Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
సంబురం ఈ కార్యక్రమం ప్రతి ఆదివారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల సంధి ఆరు గంటల మధ్యలో సంబురం కార్యక్రమంలో ఉమ్మడి adilabad జిల్లాలోని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు సమర్పించినటువంటి కదంబ కార్యక్రమం వినిపించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇప్పుడు నిర్మల్ జిల్లా కడెం మండలం లింగాపూర్ ప్రాథమిక పాఠశాల విద్యార్థిని విద్యార్థులు సమర్పించినటువంటి పాటలు, పద్యాలు, గేయాలు, నాటికలు మొదలైనవి ఇప్పుడు విందాం. ఇది రెండవ భాగం. సమర్పణ యు దినేష్, పర్యవేక్షణ కె శ్రీనివాస్.
ఇప్పుడు ఆటల్లో పాటల్లో చందమామ అనే పాటని శిరీష, రుచిత, వంశిక, తేజశ్రీ, నిహంతి పాడబోతున్నారు.
ఆటల్లో పాటల్లో చందమామ, ఆడబిడ్డలంతా చందమామ, ఉయ్యాల పాటలు చందమామ, కోలాట మాటలు చందమామ, చిలకల్లో పండిన చందమామ, జొన్నలు సజ్జలు చందమామ, సన్నాని బియ్యము చందమామ, మొక్కజొన్నలను చందమామ, గొడుగుగా దంచేవి చందమామ, గొప్పగా అర్పించే చందమామ, పసుపు కుంకుమలిచ్చి చందమామ, వాయినాలు పంచే చందమామ, మోటాబాయి కాడ చందమామ, పారేవాగు కాడ చందమామ, కాలువ ఒడ్డున చందమామ, చెరువుగడ్డలోన చందమామ, నిద్ర పొమ్మంటూ చందమామ, జోలపాట పాడి చందమామ, సల్లంగా నువ్వుండ చందమామ, సొమ్ములే ఇవ్వంగా చందమామ, పోయిరా గౌరమ్మ చందమామ, పోయిరా గౌరీ చందమామ, మళ్ళొచ్చే ఏడాది చందమామ, మళ్ళీ రావే తల్లి చందమామ.
ఇప్పుడు జంతువుల అరుపులు, పక్షుల అరుపులు ధనుష్ వినిపిస్తాడు.
నేను ఇప్పుడు కోతిలాగా అరుస్తాను. నేను ఇప్పుడు నక్కలా అరుస్తాను.
ఇప్పుడు నేను కోడి పుంజులా అరుస్తాను. ఇప్పుడు నేను కాకిలా అరుస్తాను. ఇప్పుడు నేను పిల్లిలా అరుస్తాను. కుక్కలు. ఇప్పుడు నేను గుర్రంలా అరుస్తాను.
చిన్నోడమ్మ చిన్నోడు అల్లరి చేసే చిన్నోడు అనే గేయాన్ని పాడడానికి అవంతి రితిక మూడో తరగతి పాడడానికి వచ్చేస్తున్నారు.
చిన్నోడమ్మ చిన్నోడు అల్లరి చేసే చిన్నోడు, కొయ్యకు ఉన్న గీతల అంగిని కోరికతోని తొడిగాడు, అంగిల నిండా మునిగాడు, అయ్యా పక్కున నవ్విండు.
కాకి కథ శ్లోక వచ్చి చెప్తుంది, విని ఆనందించండి. అనగనగా ఒక కాకి ఉండేది. ఆ కాకికి ఒకసారి దాహం వేసింది. అప్పుడు కాకి నీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంది. అప్పుడు కాకికి ఒక కుండ దొరికింది. కుండ కనబడినాక కుండ దగ్గరికి వెళ్ళి కుండ లోపల చూసింది. చూసాక అందులో నీళ్లు చాలా తక్కువగా ఉన్నాయి. అప్పుడు కాకికి ఒక ఉపాయం వచ్చింది. కాకి పక్కనే ఉన్న రాళ్లను నోటితో తీసుకొని ఆ కుండలో వేసింది. అప్పుడు నీళ్లు పైకి వచ్చాయి. నీళ్లు పైకి వచ్చాక కాకి నీళ్లు తాగి సంతోషంగా ఎగిరిపోయింది. Apple apple red red apple అనే గేయాన్ని నందు, రాజ్ కుమార్, అవంతి, రితిక పాడడానికి వచ్చేస్తున్నారు.
Apple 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 apple, red red apple, red red apple, very sweet apple, very sweet apple.
Banana banana banana,
banana banana banana,
yellow yellow banana,
yellow yellow banana,
very sweet banana,
very sweet banana.
Mosambi mosambi mosambi,
mosambi mosambi mosambi,
green green mosambi,
green green mosambi,
very sweet mosambi,
very sweet mosambi.
Sapota sapota sapota,
sapota sapota sapota,
brown brown sapota,
brown brown sapota,
very sweet sapota,
very sweet sapota.
Grape grape grape,
grape grape grape,
black black grape,
black black grape,
very sweet grape,
very sweet grape.
అత్తకి నచ్చని అల్లుడు అనే నాటకాన్ని ఇప్పుడు చేస్తున్నారు. అభిజ్ఞ, హర్షిత్, వసుంధర మీ ముందుకు వస్తున్నారు.
అత్తమ్మ బాగున్నారా?
బాగున్నాం. మీరు మీ అందరు బాగున్నారా?
మా అమ్మ నాన్న మేమందరం బాగున్నాం.
మీరందరు బాగున్నారా? మీ ఇంట్లో అందరూ?
అవును, మేమందరం చాలా బాగున్నాం.
కాళ్ళు కడుక్కో.
సరే, కడుక్కుంటాను. అత్తమ్మ కడుక్కున్నాను.
బిడ్డే చాయ్ తెచ్చి అల్లునికి.
సరే.
అత్తమ్మ చాయ్ బాగుంది.
ఎట్లుంది అల్లుడు? సరే, కుర్చీలో కూర్చో.
కూసున్నాను.
కూర్చున్నావా? అల్లుడా గిదేమో మెసేజ్ వచ్చింది చూడవా?
కొడుకా నీకేమైందిరా? కొడుకా ఏమైందిరా?
కొడుకా ఏమైందిరా?
మెసేజ్ చూడు.
I reach America, I'm fine. అవ్వకు పడియలు పంపిస్తున్నా, అక్కకు ముక్కుకు ముక్కెర పంపిస్తున్నా, బావకు బంగారం గొలుసు పంపిస్తున్నా, నాయనకు సలికోటు పంపిస్తున్నా. ఏమైందో గింత మంచి ఉంది గట్ల చెప్తున్నావు?
నాకు ఇంగ్లీష్ రాక నేను ఎడుతుంటే ఇల్లు నన్ను పట్టుకొని ఇల్లు ఎడుతుర్రు.
అయ్యో నీ మళ్ళీ వాడ నేను చూసి మేము పెడితే నా కళ్ళల్లో నేను వచ్చింది. నీకు ఇంగ్లీష్ వచ్చనే నా బిడ్డను పంపిస్తా, ఎవరిదాకా నేను బిడ్డను పంపియ.
సరే అత్తమ్మ, నేను ఇంగ్లీష్ నేర్చుకుంటా.
ఆనందం ఆనందం అనే గేయాన్ని పాడడానికి ఏషాన్వి, శ్లోక, అక్షర, పీషాన్వి నాలుగవ తరగతి విద్యార్థులు పాడడానికి వస్తున్నారు.
ఆనందం ఆనందం ఆటలాడితే ఆనందం, ఆనందం ఆనందం పాటలు పాడితే ఆనందం, ఆనందం ఆనందం నృత్యం చేస్తే ఆనందం, ఆనందం ఆనందం ఆటలు పాటలు నృత్యం చేస్తే ఆనందం, ఆనందం ఆనందం ఆటలాడితే ఆనందం, ఆనందం ఆనందం పాటలు పాడితే ఆనందం, ఆనందం ఆనందం నృత్యం చేస్తే ఆనందం, ఆనందం ఆనందం ఆటలు పాటలు నృత్యం చేస్తే ఆనందం, ఆనందం ఆనందం.
భుజభుజ రేకుల మా బుజ్జి అనే గేయాన్ని పాడడానికి రితిక, అవంతి మూడో తరగతి విద్యార్థులు మీ ముందుకు వస్తున్నారు.
భుజ భుజ రేకుల మా బుజ్జి, బొజ్జ రేకుల మా బుజ్జి, పసిడి రంగుల మా బుజ్జి, పచ్చని పోగుల మా బుజ్జి, బస్సుల పోతే మా బుజ్జి, భయమే అన్నది మా బుజ్జి, రైల్లో పోతే మా బుజ్జి, బజ్జుంటాది మా బుజ్జి, విమానమంటే మా బుజ్జి, ఉరుకుత వచ్చే మా బుజ్జి.
కోతి మొసలి కథ ఇప్పుడు చెప్పడానికి గీతాంజలి నాలుగో తరగతి.
ఒక ఊరిలో ఒక చెరువు ఉండేది. ఆ చెరువులో ఒక ఆడ మొసలి, మగ మొసలి జీవించుతుండే. ఆ చెరువు ఒడ్డున ఒక మేడి చెట్టు ఉండేది. ఆ మేడి పండు చెట్టు మీద ఒక కోతి ఉండేది. ఆ కోతి రోజు మేడి పండ్లు తింటుండేది.
ఒకరోజు కోతి మేడిపండు నీళ్ళల్లో పాడేసింది. బుటుక్కుమని శబ్దం వచ్చింది. కోతికి మంచిగా అనిపించి ఇంకొకటి వేస్తుంది. అప్పుడు మొసలి వచ్చి ఆ మేడిపండు తింటుంది. తిన్నాక తీయగా ఉండడంగా మళ్ళీ ఇంకొకటి అడుగుతుంది. అప్పుడు ఒక గుత్తి వేస్తుంది, అది తింటుంది. తిన్నాక వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అవుతారు. అయినాక రోజు వస్తూ కలుస్తూ ఉంటారు. ఒకరోజు వాళ్ళ భార్య ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసుకొని ఒకరోజు తనకి జ్వరం వచ్చింది. నాకు డాక్టర్ చెప్పారు కోతి గుండె తింటే జ్వరం తక్కువవుతుంది అని చెప్పారు. అందుకు ఎవరిదో ఎందుకు, నా ఫ్రెండ్ ఉంది అని పోయి వాళ్ళ ఫ్రెండుని నా భార్యకి పరిచయం చేస్తా అని తోలుకొని అప్పుడు మరి నేను ఎలా రావాలి అంటే నా ఈపు పైకి ఎక్కు అని పోతారు. పోతుండగా ఆ మొసలి బాగా బాధపడుతుంది. మళ్ళీ ఏమైంది అని అడిగితే నీ గుండె కావాలి అంటే అంతేనా, నాకు రెండు గుండెలు ఉన్నాయి, నా గుండె ఒకటి చెట్టుపై వాలేసి వచ్చాను, ఇస్తాను మళ్ళీ అని పోతారు. వెనుకకి వెళ్తుంటే మళ్ళీ ఒక కోతి చెట్టు మీదకి టక్కున ఎక్కి ఎవరికన్నా పిచ్చి మొసలి రెండు గుండెలు ఉంటాయా అని అన్నది.
ఉల్లిగడ్డ ఐసు కథ ఇప్పుడు వైష్ణవి చెప్పబోతుంది, ఫోర్త్ క్లాస్.
అనగనగా ఒక ఊరిలో ఒక ఫ్రిడ్జ్ ఉండేదంట. ఆ ఫ్రిడ్జ్లో ఉల్లిగడ్డ, మిరపకాయ, ఐస్ ఉండేది. వాళ్ళు అలా వెళ్ళారు. ఐస్ కరిగిపోయింది. వాళ్ళు చూసి ఏడ్చారు. మిర్చి ఉన్న ఉల్లిగడ్డ ఏడ్చారు. అప్పుడు అలా మళ్ళా అటు వెళ్ళారు. అప్పుడు ఒక చెరువు కనపడుతుంది. దాంట్లో మునిగి లేచారు. అప్పుడు ఒక మిర్చి కొట్టు అన్నయ్య దాన్ని తీసి మిర్చి వేశారు. అయ్యో, ఇప్పుడు ఇది పోయింది. ఐస్ కరిగిపోయినప్పుడు మిరపకాయ నేను ఏడ్చాను. మిరపకాయ చనిపోయినప్పుడు నేను ఏడుస్తున్నాను. నేను చనిపోయినప్పుడు ఎవరు ఏడుస్తారు అనగానే ఒక దేవుడు ప్రత్యక్షమయ్యారు. ఆ దేవుడు ఒక వరం ఇచ్చారు. నిన్ను కోసేటప్పుడు కూడా ఏడుస్తారు అని చెప్పారు. నిన్ను కోసేటప్పుడు వాళ్ళ కళ్ళ నుంచి నీళ్ళు వస్తాయి అని చెప్పారు.
అమ్మ మనకు దైవమురా అనే గేయాన్ని పాడడానికి రితిక థర్డ్ క్లాస్, విని ఆనందించండి.
అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూపం, అమ్మ వంటి దేవత ఈ అవనిలోనే లేదురా. తన రక్తం పోసి మనను కనిపెంచునురా, తీపి కథలు తెప్పి బువ్వ తినిపించునురా. అమ్మ పిలుపులో ఎంతో కమ్మదనమే ఉందిరా, అమ్మ పలుకు మాటల్లో అమృతమే చిందురా. జోలపాట పాడి ఉయ్యాలూపురా, లాలిపాట పాడి నిద్రబుచ్చురా.
అత్త మెచ్చిన కోడలు నాటిక అభిజ్ఞ, రితిక, వసుంధర, అవంతి. ఆనందించండి.
కొడలాగనని నీళ్ళుదేయే.
తీసుకోండి అత్తయ్య.
నీ నీళ్ళు పాడిగాను చల్లగా మునిగిన దవడల నెత్తిపాయే.
ఏమైంది అత్తయ్య?
చల్లగా మునిగినాయి దవడలు.
తప్పైంది అత్తయ్య, ఈసారి మంచిగా ఇస్తా. ఇదిగోండి అత్తయ్య.
వేడి నాలుక కాలే.
అయ్యో మీడియం తెస్తా అత్తయ్య ఈసారి. ఇదిగోండి అత్తయ్య, మంచిగానే అత్తయ్య.
మంచినే ఉంది. కాఫీ కొంచెం
తీసుకోండి అత్తయ్య.
తీయగా.
ఏమైంది అత్తయ్య?
షుగర్ ఉన్నంత షుగర్ వాళ్ళని చెప్తున్నావాయే.
అయ్యో తప్పైంది అత్తయ్య, ఈసారి మంచిగా తెస్తా.
సప్పగా సాయే.
ఏమైంది అత్తయ్య?
సప్పగా మునిగింది. చెక్క లేదు, సాపత్తి లేదు.
తప్పైంది అత్తయ్య, ఈసారి మంచిగా తెస్తా. తీసుకోండి అత్తయ్య. మంచిగా ఉందా అత్తయ్య?
మంచిగానే ఉంది. కొంచెం అన్నం దేయే.
ప్లేట్ కట్టి.
కారం లేదు, ఉప్పు లేదు, నా పట్టనే నేర్పించిందా నీకు?
అత్తయ్య తప్పైంది.
తప్పగా మునిగింది. తప్పైంది అత్తయ్య. ఇగో అత్తయ్య, అన్నం లేదు, ఉట్టి కూర వేసుకొచ్చినవేంది? ఏమైంది అత్తయ్య? కూర లేదు, మన్ను లేదు అందులో. తప్పైంది అత్తయ్య.
ఆమ్లెట్ వేసుకురా పోయే.
ఇగో అత్తయ్య, మంచిగా ఉంది.
అత్త నేల మీద జారి పడుతుంది.
ఏమైంది అత్తయ్య?
నా బిడ్డకు ఫోన్ చేయలే.
హలో వదినా, తొందర రా, మీ అమ్మ కింద పడిపోయింది.
బిడ్డే వచ్చినాక
ఏమైంది అవ్వ?
ఓ ఓ చారు పడ్డది,
కాలు జారి కింద పడ్డది.
ఓ
వదినే మా అమ్మ అంత గలీజ్ చేస్తుంది, నేను వినుండా, నేను పోతున్నా.
అయ్యో బిడ్డ, గట్ల అంటే ఎట్లనే? నా నడుంకు బంగారు మొడ్డలు ఇత్తనే, నా సైన్ ఇత్తనే, నా కమ్మలు ఇత్తనే బంగారు. గట్ల అంటే ఎట్లనే? అవ్వో
నీ కమ్మలద్దు, నువ్వద్దు, నీ ఇల్లద్దు, నేను ఈడుండా, నేను పోతున్నా.
గట్ల అంటే ఎట్లనే?
వదినే ఏమన్నా అయితే మీరు చూసుకోవాలి, చచ్చిపోతాను ఇల్లు ఇప్పటికైతే మీరే చూసుకోవాలి.
అయ్యో గట్ల అంటే ఎట్లనే నా బిడ్డ?
అత్తయ్య ఇక్కడ కూర్చోండి. అత్తయ్య గోళీలు వేసుకోండి అత్తయ్య. ఈ తానికి తాగండి అత్తయ్య.
అత్త కోలుకున్న తర్వాత కోడళ్లతో అనే మాట.
మీరే నా బంగారు, మీరే నా చక్కని సిలుకలు, కోడలైన బిడ్డ అయిన ఒకటేనే.
చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అనే గేయాన్ని పాడటానికి వైష్ణవి, నవ్య, రితిక విని ఆనందించండి.
చెమ్మ చెక్క చెలలేసి మొగ్గ అట్లు పొయ్యంగా ఆరదించంగా ముత్యాల చెమ్మ చెక్క ముగ్గురేయంగా తరాల చెమ్మ చెక్క రంగులేయంగా పగడాల చెమ్మ చెక్క పందిరయ్యంగా పంది మట్టి మధురైత మా ఇంట్లో పెళ్ళి చూసి పోదాం రండి.
నది కవిత చెప్పుటకు రిషితేజ్ నాలుగో తరగతి.
గలగలమంటూ జరజర పారుతూ ఎత్తుకొండలపై నుండి నేరుగా నేలను దూకింది. వంకర టింకర తిరిగేస్తూ తుల్లుతూ తూలుతూ మెలకలు తిరుగుతూ జరజరమంటూ ప్రవహిస్తుంది. మిడిసి పడడమే నదికి లక్షణం. నదికే ఇది సహజ లక్షణం.
దానిమ్మ పండు నిన్ను చూడగాను అనే గేయాన్ని ఇప్పుడు రితిక, అవంతి మూడవ తరగతి విని ఆనందించండి.
దానిమ్మ పండు నిన్ను చూడగానే నోరూరుతుంది, అబ్బబ్బ పులుపు తిననే తినను, నీకు కావాలా నీకు కావాలా ఎవరికి వద్దా, పాడేస్తున్నాను పాడేస్తున్నాను పాడేశాను.
తెలివైన కప్పలు రితిక థర్డ్ క్లాస్.
ఒకరోజు చేప హాయిగా నీళ్ళల్లో ఆడుకుంటుంది. ఆడుకోగా ఒక హంస చూసి దాన్ని వేటాడాలని నీళ్ళల్లోకి దూకింది. దాన్ని తెలివైన కప్పలు చూసి దాని కాళ్ళకి దారం కట్టి ఉయ్యాలలాగా హాయిగా ఊగుతున్నాయి. ఊగంగా చేప చూసి ఆనందంగా మురిసింది. మురంగానే ఒక్కసారి నోరు తెడవంగానే ఎగిరిపోయింది. ఎగిరిపోంగా ఒక అమ్మాయి వర్షం పడడంతో ఛత్రి పట్టుకొని వెళ్ళింది. ఫుల్ గాలి వచ్చడంతో ఛత్రి ఎగిరిపోయింది. దాన్ని ఒక కాకి చూసి తీసుకువెళ్ళి ఒక చెట్టు కమ్మకి తగిలిచ్చింది. తగిలిచ్చి దాని పిల్లల్ని అందులో వేసింది.
గొల్ల సుద్దులు ప్లాస్టిక్ వాడొద్దని చెప్పుటకు వస్తున్నారు దినేష్, సుశాంత్, నరేష్ ఐదవ తరగతి విద్యార్థులు.
రారో మల్లన్న రాత్రిరెక్కువైపాయే, రారో మల్లన్న, రారో మల్లన్న రాత్రిరెక్కువైపా, రారో మల్ రై మల్లన్న రారో రై. ఏందే ఎల్లన్న మీద కూతే, ఏందే ఎల్లన్న కోతే ఏందే ఎల్లన్న,
ఏందేమో కూత మీద కూతెత్తున్నావు?
అరే గొర్రెలు మేకలు జంగలకి నేట కొట్టుకొని వస్తున్నాడు.
మరి పోంపా వెంకన్న వీలద్దా?
అరే రారో వెంకన్న రాత్రిరెక్కువైపాయే, రారో వెంకన్న రాత్రిరెక్కువైపాయే, రారో వెంకన్న, రారో వెంకన్న రాత్రిరెక్కువైపాయే, రారో వెంకన్న రే వెంకన్న రారో రే.
ఏందే ఎల్లన్ కూత మీద కూతేస్తావేందే ఎల్లన్, ఎల్లన్న కూత మీద కూతే ఏందే ఎల్లన్న. ఏమే ఏమో కూత మీద కూతేసావు.
అరే గొర్రెలు మేకలు జంగలకెన్నట కొట్టుకొని వద్దాం నాడు. డాక్టర్ల సంగతి పేషెంట్లకు ఎరుకో ఎరక, పేషెంట్ల సంగతి డాక్టర్ ఎరుకో ఎరక, వాళ్ళిద్దరి సంగతి సూదికి ఎరుకో ఎరక. సుద్దులే చెప్తాము రెండో చిన్న, బుద్ధులే చెప్తాము రెండో చిన్న, సుద్దులే చెప్తాము రెండో చిన్న, బుద్ధులే చెప్తాము రెండో చిన్న. సాగల సంగతి బండకెరుకో ఎరక, బండ సంగతి సాగలకెరుకో ఎరక. ఏయ్ సుద్దులే చెప్తాము రెండో చిన్న, బుద్ధులే చెప్తాము
రన్నో చిన్నన్న,
సుద్దులే చెప్తాము రెండో చిన్న,
పొద్దులే చెప్తాము రన్నో చిన్నన్న,
మాటలే చెప్తాము రెండో చిన్న, నీతులే చెప్తాము రెండో చిన్న, మాటలే చెప్తాము రెండో చిన్న, నీతులే చెప్తాము రెండో చిన్న. అరే ప్లాస్టిక్ సంచులు వాడకురో రెండో చిన్న, ప్లాస్టిక్ సంచులు వాడను, ప్లాస్టిక్ సంచులు వాడిన కలవవురో రెండో చిన్న, ప్లాస్టిక్ సంచులు వాడకురో రెండో చిన్న.
ఏమేమో ప్లాస్టిక్ ప్లాస్టిక్ అంటున్నావు.
అరే ప్లాస్టిక్ అంటే మన కవరు ఇట్లా పట్టుకొని పోము మార్కెట్కి, అదే ప్లాస్టిక్ సంచులు.
ఆహా, అవా.
ప్లాస్టిక్ సంచులు వాడకురో రెండో చిన్న, ప్లాస్టిక్ సంచులు వాడినవంటే కలవవురో రెండో చిన్న, ప్లాస్టిక్ సంచులు వాడినవంటే కలవవురో.
మొన్న నేను మటన్ షాప్ పోయి మటన్ తినబోతే ఆడు కవర్లేసి ఇస్తా అంటే నేను డబ్బ కింద తీసి తీస్తే పరిశాన్ అయ్యిండు. ఇంకా రెండు ముక్కలు ఎక్కేసిండు.
గట్లా అట్లనే వెయ్యాలరా. అసలు ప్లాస్టిక్ సంచులు వాడకురో, ప్లాస్టిక్ సంచులు వాడకురో రెండో చిన్న. అరే ప్లాస్టిక్ వాడద్దురా, ప్లాస్టిక్ వాడితే పర్యావరణం నాశనం అవుతుందిరా,
భూమి కలుషితం అవుతుందిరా.
అందుకే మనం ప్లాస్టిక్ వాడద్దు.
ధైర్యలక్ష్మిని నేను అనే నాటకాన్ని వసుంధర, రితిక, అవంతి, సాయి కుమార్ చేస్తున్నారు.
అమ్మా నువ్వెవరు?
సంతాన లక్ష్మిని నేను, ఈ దేశం విడిపోతున్నా, ఈ దేశం విడిపోతున్నాను.
సరే అమ్మా, నా మీద కోపం ఉందా?
అవును.
సరే అమ్మా. అమ్మా నువ్వెవరు?
ధాన్యలక్ష్మిని నేను, ఈ దేశం విడిపోతున్నాను, ఈ దేశం విడిపోతున్నాను.
అమ్మా నువ్వెవరు?
ధాన్యలక్ష్మిని నేను, ఈ దేశం విడిపోతున్నాను, ఈ దేశం విడిపోతున్నాను.
నా మీద ఏమైనా కోపం ఉందా అమ్మా?
అవును.
సరే అమ్మా. అమ్మా నువ్వెవరు?
నేను ధైర్యలక్ష్మిని, ధైర్యలక్ష్మిని నేను, ఈ దేశం విడిపోతున్నాను, ఈ దేశం విడిపోతున్నాను, ఈ దేశం విడిపోతున్నాను.
అమ్మా నేను ఈ గీత పెడుతున్నా. అమ్మా నువ్వు వెళ్ళిపోవద్దు, నువ్వు లేకపోతే మేము బతకలేము.
నీ భక్తికి మెచ్చాము, ఇక్కడనే ఉంటాము.
నీ భక్తికి మెచ్చాము, నీ భక్తికి మెచ్చాము, ఇక్కడనే ఉంటాము.
నీ భక్తికి మెచ్చాము, ఇక్కడనే ఉంటాము.
ఐకమత్యమే మహాబలం ఈ నాటికను చేయడానికి మన ముందు వస్తున్నారు గౌతమ్, సంజయ్, అభిజ్ఞ, అన్వేష్, రాజ్ కుమార్. విని ఆనందించండి.
ఈ కట్టెల మోపిరుల్లురా.
ఇరుగుతలే నానా, ఇరుగుతలే నానా, ఇరుగుతలే నానా, ఇరుగుతలే నానా.
విడివిడిగా తీసి ఇరగ్గొట్టుల్రా.
నానా.
అక్కడ పెట్టు. మీ అందరూ మంచిగా కలిసి ఉండుల్లి. ఐకమత్యమే మహాబలము. చెల్లకు ఫోన్ చెయ్యుల్రా.
అన్నయ్య
నాన్నకు బాగాలేదు, హాస్పిటల్కి రా.
సరే అత్తున్నా. నానేం చెప్పిండ్రా?
అందరూ కలిసి మెలిసి ఉండాలి, ఐకమత్యమే మహాబలం.
చెప్పింది. సరే మంచిగా ఉందాం మరి.
కోడి కూసిందా గుడ్డు పెట్టిందా ఆట ఆడడానికి రితిక, అవంతి వస్తున్నారు.
కోడి కూసిందా గొడ్డు పెట్టిందా? ఏం గొడ్డు? బాతగొడ్డు. ఏం బాతు? అడవి బాతు. ఏం అడవి? పుట్టడవి. ఏం పుట్ట? పాము పుట్ట. ఏం పాము? సన్న పాము. ఏం సన్న? సూది సన్న. ఏం సూది? గుండు సూది. ఏం గుండు? తాత గుండు. ఏం తాత? పిల్లల తాత. ఏం పిల్లలు? మమ్మీ పిల్లలు. ఏం మమ్మీ? వంట మమ్మీ. ఏం వంట? కారం వంట. ఏం కారం? నమస్కారం.
పొడుపు కథలు. కుమ్మరి కుప్పయ్య, పత్తి పాపయ్య, ఆముదాల అప్పయ్య అంతా ఏకమైన వారు. ఏమిటది? ప్రమిద.
ముక్కు మీద కెక్కు, ముందు చెవులు నొక్కు, టక్కునిక్కులా సొక్కు, జారిందంటే పుటుక్కు, ఏమిటో చెప్పండి. ఇంతింత బండి, ఇనుపకట్ల బండి, తొక్కితేన బండి తొంభై అమడలు పోతుంది, ఏమిటో చెప్పండి.
సైకిల్.
అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది, ఏమిటది? ఏమిటది?
కవ్వం.
అన్నదమ్ములు ముగ్గురు ఆ ఇంట్లోనే ఉంటారు, కానీ వాళ్ళు లెక్క పెట్టేది పన్నెండు, ఏమిటది?
గడియారం.
ఏమిటది?
గడియారం.
అమ్మ అంటే కలుస్తాయి, అయ్యా అంటే కలవవు, ఏమిటది?
పెదాలు.
ఆకాశంలో అరవై గదులు, గది గదికో సిపాయి, సిపాయికో తుపాకీ, ఏమిటో చెప్పండి. తేనె పట్టు. తల నుండి పొగ చిమ్ముతుంది, భూతం కాదు. కనులెర్రగా నుండు రాకాసి కాదు, పాకిపోవుచుండు పాము కాదు, ఏమిటో చెప్పండి.
రైలు.
నాలుగు కాళ్ళుంటాయి కానీ జంతువు కాదు, రెండు చేతులుంటాయి కానీ మనిషి కాదు, వచ్చిపోయే వారికి మర్యాద చేసి కూర్చోబెడుతుంది, ఏమిటది? ఏమిటది?
కుర్చీ.
మీరింతవరకు సంబురం కార్యక్రమంలో నిర్మల్ జిల్లా కడెం మండలం లింగాపూర్ ప్రాథమిక పాఠశాల విద్యార్థిని విద్యార్థులు సమర్పించిన కదంబ కార్యక్రమం రెండవ భాగం విన్నారు. సమర్పణ యు దినేష్, పర్యవేక్షణ కె శ్రీనివాస్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.